హుస్నాబాద్ పట్టణంలోని కేబీ కాలనీలో క్రికెట్ ఆడుతున్న యువకులకు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర మహిళా నాయకురాలు బోనగిరి రజిత సరైన క్రీడా వస్తువులు లేక యువకులు క్రికెట్ ఆడుతున్నారని గమనించి తన సొంత ఖర్చులతో క్రికెట్ కిట్ కొని టీపీసీసీ సభ్యుడు కేడం లింగమూర్తి ఆధ్వర్యంలో పంపిణీ చేశారు. రజిత చేసిన సహాయానికి క్రికెట్ ఆడుతున్న యువకులు ధన్యవాదాలు తెలిపారు.
కస్తూర్బా కాలనీకి సంబంధించినటువంటి సమ్మర్ హాలిడేస్లో ఉండేటువంటి విద్యార్థులు, యువకులు కొందరు హైదరాబాద్లో కూడా, కరీంనగర్లో కూడా హైయర్ ఎడ్యుకేషన్లో ఉన్నారు. సమ్మర్ హాలిడేస్కి వచ్చారు. వాళ్ళ కాలేజీ స్కూల్లో ఏదైతే volleyball, kabaddi, shuttle badminton, cricket ఆడతారో వాళ్ళకు ఇక్కడ ఈ సమ్మర్ వెకేషన్లో కూడా ఆటలు ఆడాలని వాళ్ళకు క్రీడా సంబంధించినటువంటి క్రికెట్ సంబంధించిన రెండు మూడు బ్యాట్లు, రెండు మూడు బాళ్ళు రైత రమ మన రైత ఇక్కడ యువకులు వీళ్ళకు ఎలా ఎండ ఉంటుంది అవి కూడా మంచిగా చేయించి, ఒకప్పుడు హుస్నాబాద్ ఆటలకు పెద్ద సెంటర్ లాగా ఉండే, మళ్ళీ కూడా రాబోయే రోజుల్లో మంచి ఆటలకు, ఆటలంటే ఆరోగ్యం, స్నేహం ఉంటుంది కాబట్టి ఒక వాడలో ఒక వాడకు ఆడితే చాలా ఫ్రెండ్షిప్ డెవలప్ అవుతుంది. ఒక దేశాల దేశాల మధ్యనే ఆటలు ఉంటాయి కాబట్టి ఆటలు ఆరోగ్యానికి, చదువుకు ఏకాగ్రత కూడా మంచి స్ఫూర్తినిస్తుంది కాబట్టి ఈ ఆటలు మనోళ్ళు పెట్టి సమ్మర్కి వచ్చి వాళ్ళని కూడా అభినందిస్తూ క్రీడాకారులు కూడా దీన్ని ఉపయోగించుకోవాలి, సద్వినియోగం చేసుకోవాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.